దొంగన బుడుకులు అలా జిమ్మడిపోను జిమ్మడిపోను జిమ్మడిపోను. అంత మాత్రానికి అరెస్ట్ చేస్తారా? ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎక్స్ప్రెషన్ని అణచివేస్తారా? నమస్తే, welcome to Om voice of Madhavilatha. Voice of Madhavilatha అంటే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలామంది జాతీయవాదుల వాయిస్. అలాగే నేను చాలా మంచి మంచి విషయాల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నాకు కాస్త ఉల్లాసం ఉత్సాహం కలగాలంటే మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఒక్కసారి సబ్స్క్రైబ్ బటన్ మీద టచ్ చేసుకోండి, మీకు వెంటనే నా వీడియోలు వచ్చేస్తాయి. అలాగే మీ అభిప్రాయాలు మాత్రం ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో పెట్టండి, నేనైతే తప్పకుండా చదువుతాను, వీలైనంతగా సమాధానాలు కూడా ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మీ ఒపీనియన్స్ కూడా నాకు చాలా చాలా అవసరం కాబట్టి. మరెందుకు ఆలస్యం, ఈరోజు మన సబ్జెక్ట్ గురించి అయితే డిస్కస్ చేసేసుకుందాం. పోస్టు ఎప్పటిదని కాదు, బుల్లెట్ దిగిందా లేదా, గ్రేడ్ టూ నేతలే టార్గెట్. ఇది ప్రస్తుతం సోషల్ మీడియా ఇన్సిడెంట్ పోస్ట్ చేసిన వారి పరిస్థితి. సోషల్ మీడియా అంటేనే ఉలిక్కి పడుతున్నారు కొంతమంది, ముఖ్యంగా ఏపీలో. Pawan Kalyan ఫైర్ అయిన క్షణం నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే ఒక కొత్త మార్పు అయితే కనిపిస్తుంది కదా. సోషల్ మీడియా యాక్టివిస్ట్ అరెస్ట్ చేస్తే ఏకంగా పార్టీ మొత్తం కదిలిపోతుంది. అపోజిషన్ లీడర్స్ రోడ్లపైకి వస్తున్నారు. ఒక పబ్లిక్ ఇష్యూపై స్పందించడానికో, ఓ ఆందోళన తెలియజేయడానికో, ఓ ఉద్యమం చేసేందుకే రాని వాళ్ళంతా ఇప్పుడు పరిగెత్తుకొస్తున్నారు. సోషల్ మీడియా యాక్టివిస్ట్ వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఆ లింక్ సజ్జల నుంచి ఎంపీ అవినాష్ రెడ్డి మీదుగా ఇంకేటో వెళ్తోంది. ఒక్క పోస్ట్ పెడితే అరెస్ట్ చేసేస్తారా? గవర్నమెంట్ పాలసీ నచ్చింది పోస్ట్ చేశాడు, ఇంకొకరికి నచ్చలేదు దాని మీద పోస్ట్ పెట్టాడు, తప్పేముంది అందులో? అభిప్రాయమే కదా చెప్పింది, అంత మాత్రానికి అరెస్ట్ చేస్తారా? ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎక్స్ప్రెషన్ని అణచివేస్తారా? అభిప్రాయం చెప్తే ఎవరు ఏమి అనరు, కానీ అంతకు మించి జరుగుతోంది. అదే కదా ప్రాబ్లము. ఋషులు యజ్ఞయాగాదులు చేస్తుంటే రాక్షసులు వచ్చి వాటిలో రక్తం పోసేవాళ్ళు. అలాంటి జాతికి చెందిన వాళ్ళు ఉన్నారట. ఇది కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ కుమార్ చెప్పిన మాట. ఇది సోషల్ మీడియా పోస్టులు చదవడానికి తన సంస్కారం, విఘ్నత అడ్డొస్తున్నాయని చెప్పారు. వాటిని చదవటానికి కూడా తన మనసు అంగీకరించడం లేదన్నారంటే ఎంత డిస్గస్టింగ్ కామెంట్సో కదా అవి. మన దేశంలో కాబట్టి క్షమించి వదిలేస్తున్నాం, కానీ ఇలాంటివి కనుక దుబాయ్ లాంటి దేశాల్లో అనుకో రాళ్లతో కొట్టి చంపేస్తారనే మాట కూడా అన్నారు ఆయన. డిఐజీ అంత మాట అనడానికి కారణాలున్నాయి. మందకృష్ణ మాదిగ తల్లిని తిట్టాల్సిన అవసరం ఏంటి? Pawan Kalyan తల్లిని అంత దారుణంగా అవమానించాల్సిన అవసరం ఏంటి? భార్య, కూతురు, కోడలు, ఇంట్లోని ఆడవాళ్ళని అడ్డుపెట్టి తిట్టాల్సిన దారుణం ఏంటి? అదా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్? చిరంజీవి కుటుంబ సభ్యులు, Pawan Kalyan కుమార్తెలు, నాగబాబు కుమార్తె లక్ష్యంగా కొన్ని ముఠాలు దారుణమైన పోస్టులు పెట్టాయి. ఇప్పటికీ అవి కొనసాగుతూనే ఉన్నాయి కూడా. దీనిపై Pawan Kalyan ఆగ్రహం వ్యక్తం చేయడంతో పోలీసులైతే స్పందించే తీరు కూడా కాస్త మారింది. ఇప్పుడు సోషల్ మీడియా అంటేనే ఉలికిపాటు మొదలైంది. కొన్ని వందల మంది నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నా సోషల్ మీడియాలో కామెంట్లు వస్తాయి చూడు, నా సామి రంగా బూతులే బూతులబ్బా. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో టెంపుల్స్ కూలగొట్టారని, విగ్రహాలు ఇలా కూల్చేశారని, పగలగొట్టారని, రథం తగలబెట్టారని నేను మాట్లాడితే రాడ్లు దింపుతాం, రేపులు చేస్తామని వైసీపీ సోషల్ మీడియా నా మీద దండయాత్రకు దిగింది.
అందుకని మరి టీడీపీ అంటే అంత గొప్ప అని కాదు, వాళ్ళు కూడా సోషల్ మీడియా నా మీద బాగానే ఎక్కారు. కానీ ఇప్పుడు అలయన్స్లో ఉండడం వల్ల సో కాస్త సైలెంట్గా ఉన్నారు. కానీ వాళ్ళు అబ్బో ఇంకా అసలు ఎట్లా అంటే వైసీపీ వాళ్ళు అయితే రాక్షసులే సైతం అయితే ఈ టీడీపీ వాళ్ళు కొంచెం జనసేన వాళ్ళు నా మీద కామెంట్లు చేసేటప్పుడు కాస్తలో కాస్త బెటర్గా అన్నట్లు వ్యవహరించారు. కానీ ఇప్పుడు న్యాయం అయితే అందరికి ఒకేలా జరగాలి అని నేనైతే కోరుకుంటున్నా. మీకు విషయం తెలుసా, దాదాపు ముప్పై నలభై వేల అకౌంట్ ఎగిరిపోయాయి నా ఫేస్బుక్ నుంచి. ఏమిటి చెప్పమా ఇలా ఒక్క వీక్లో ఎగిరిపోయాయని చూస్తే మరి వాళ్ళ సోషల్ మీడియా తీసుకుంటున్న యాక్ట్ వల్ల కొన్ని అకౌంట్లన్నీ డీయాక్టివేట్ చేసి పడదబ్బారంట. మరి నన్ను ఫాలో అయ్యే వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళే ఉంటారు కదా. బూతు కామెంట్లు, అయ్యబ్బా బూతులు అమ్మా, అవి ఇక చదవలేము వినలేము. ఈ ధైర్యవంతురాలను కాబట్టి ఇంకా ఇలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. సోషల్ మీడియాలో సంస్కారమైన పద్ధతిలో వీడియోలు చేసుకుంటూ ఉన్నాను. అర్థమవుతుంది కదా. ఇప్పుడు సోషల్ మీడియా అంటే కొందరికి నిద్ర లేకుండా గడుపుతున్నారన్నాను కదా, ఆ జాబితాలో కీలకమైన నేతలు కూడా ఉన్నట్టున్నారు. కానీ ఏపీ పోలీసులు ఇందులో మరో కోణాన్ని కూడా చూపిస్తున్నారు. ఎస్, ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా అనే యాంగిల్ ఇందులో ఉంది అంటున్నారు. సోషల్ మీడియా సెక్షన్ లేనిదే ఏ పార్టీ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగలిగిందంటే కారణం సోషల్ మీడియానే. రెండు వేల ఇరవై రెండులో వైసీపీ సోషల్ మీడియా బాధ్యతలు సజ్జల భార్గవరెడ్డికి అప్పగించారు. అప్పటి నుంచి కథ అంతా మారిపోయింది. దాని తాలూకు ఎఫెక్టే ఇప్పుడు జరుగుతున్న అరెస్టులు కూడా. ఇలా అరెస్టులు చేశాకే ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా వ్యవహారం అనే విషయం కూడా బయటపడిందండోయ్. Varra Ravinder Reddy Y C P social media activist కూడా. అధికారంలో ఉంటే ఏదైనా చేయొచ్చు, ఆ ధైర్యంతోనే C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, హోంమంత్రి అనిత, మంత్రి నారా లోకేష్, అలాగే P C C chief Sharmila, Y S Vivek కుమార్తె సునీత, ys jagan తల్లి విజయమ్మ, ఇలా అందరిపైన పోస్టులు పెట్టారు. మామూలు కామెంట్లు కాదయ్యో అవి, మోస్ట్ వల్గర్ వేలో పోస్టులు పెట్టారు. వర్రా రవీందర్ రెడ్డి జగన్కి వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడాలంటే ఉనికిపోయేంత రేంజ్లో అబ్యూజివ్ పోస్టులు పెట్టేవాళ్ళు. కొన్ని రోజులుగా ఈ సోషల్ మీడియా బ్యాచ్ని వెంటాడడం మొదలుపెట్టారు ఏపీ పోలీసులు. ఆహ్, నాకు కూడా భలే హ్యాపీగా ఉంది. అందులో భాగంగానే వర్రా రవీందర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ సంచలనం కాకపోయినప్పటికీ అరెస్ట్ చేసిన తర్వాత ఆయన చెప్పిన విషయాలు మాత్రం సంచలనంగా మారాయండి. పోస్టులు పెట్టడం వెనక వైసీపీ పెద్దల పాత్ర ఉందనే విషయం అయితే బయటపడింది. ఎవరిని తిట్టాలి, ఎలా తిట్టాలి, ఎలా భయంకరంగా తిట్టాలి అనేది ఓ స్క్రిప్ట్ ప్రకారము అసలు ఆ స్క్రిప్ట్ ఎక్కడిదైనా ఆరాధిస్తే వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవరెడ్డి దగ్గర తేలిందనమాట. ఇంతకాలం ఆ పోస్టులు అందులోని బూతులన్నీ వైసీపీపై అభిమానంతో కార్యకర్తలు అభిమానులు పెడుతున్నారని అనుకున్నారు. పాపం చాలా ఆర్గనైజ్డ్గా చేశారని వర్రాన్ని అరెస్ట్ చేశాకే తెలిసింది. చంద్రబాబు, లోకేష్, అనిత వీళ్ళను వీళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎంతలా తిట్టారంటే అంతలా సజ్జల భార్గవరెడ్డి కళ్ళల్లో ఆనందం కనిపించింది.
అదేదో సినిమాలో క్యారెక్టర్ ఉంటుంది కదా, సూర్య క్యారెక్టర్, అబ్బాబాబాబాబా అందరు ఏడుస్తుంటే he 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 అని నవ్వుతాడు కదా స్పైడర్ సినిమాలో, యాజ్ it is అదే క్యారెక్టర్లో అనిపిత్తలేడు. ఆడి ఫోటో ఒకసారి చూసుకోండి, ఎగ్జాక్ట్గా అట్టే ఉంది కదా. అందుకే అంతలా దుర్భాషలు ఆడేవాడనమాట. ఆ మాట ఎవరో చెప్పింది కాదు, స్వయంగా డిఐజీనే చెప్పారు. రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు మధ్య హైకోర్టు జడ్జెస్కి వ్యతిరేకంగా కొందరు పోస్టులు కూడా పెట్టారు. తీర్పులు నచ్చని వాళ్ళు వైసీపీ అభిమానులే అని పనిచేశారు అనుకున్నారంతా, కానీ అది కూడా ఆర్గనైజ్డ్ అని కూడా తెలిసింది. అదే సమయంలో మరో కొత్త విషయం కూడా బయటపడింది. అదేంటే వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళకి ప్రభుత్వం నుంచే జీతాలు అందాయంట. ఏపీ డిజిటల్ కార్పొరేషన్ నిధుల్ని వైసీపీ సానుభూతి పరులకు ఇచ్చారన్నమాట. ప్రభుత్వ పథకాలు, వివిధ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లడానికి పెట్టిందే ఏపీ డిజిటల్ కార్పొరేషన్. కానీ ఈ సంస్థ ద్వారా ఒక్కొక్కరికి వేల రూపాయల జీతాలు ఇచ్చి మరీ తమ అపోజిషన్ వాళ్ళని తిట్టించారు. ఇంటూరి రవికిరణ్ అనే సోషల్ మీడియా యాక్టివిస్ట్కి యాక్టివిస్ట్ చిచి ఏకంగా డెబ్బై వేల రూపాయల జీతం ఇచ్చినట్టు ఆధారాలు అయితే దొరికాయి. ఈ విషయం కూడా పోలీసులు చెప్పిందే, మనం ఊహించిందేం కాదు. ఓ విధంగా అపోజిషన్ వాళ్ళని సోషల్ మీడియాలో తిట్టడానికి ప్రజాధనం ఉపయోగించడం పెద్ద స్కామ్ అంటున్నారు పోలీస్ వర్గాలు. టెంపుల్ విషయాల్లో నేను మాట్లాడినందుకు నన్ను కూడా అమ్మ నా బూతులు తిట్టి రేప్ చేస్తా అన్నారు కదా దొంగన దుడుకులు. అలా జిమ్మడిపోను జిమ్మడిపోను జిమ్మడిపోను. ఇప్పటికే ఈ ఆర్గనైజ్డ్ నెట్వర్క్ను పోలీసులు అయితే ఛేదించారు. ఇక మిగిలింది అసలు సూత్రధారుల వైపు అడుగులేయడమే అనమాట. ఇప్పటికైతే సజ్జల భార్గవ్ అజ్ఞాతంలో ఉన్నాడు. భార్గవ్ రెడ్డితో సహా కొందరు కీలకమైన యాక్టివిస్టుల పైన ఒక లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు పోలీసులు. సో సజ్జల భార్గవ్ని ప్రశ్నిస్తే మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వస్తాయని ఒక అంచనా. ఇప్పటికే కొన్ని సెన్సేషన్స్ అయితే బయటకు వచ్చాయి. వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు వెతుకుతున్న సమయంలో ఆయన బండి రాఘవరెడ్డితో చాటింగ్ చేసిన విషయం అయితే బయటకు వచ్చిందనమాట. రాఘవరెడ్డి ఎవ్వరో కాదు, కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ. వర్రా రవీందర్ దొరికిన తర్వాత ఈ రాఘవరెడ్డితో సంబంధం ఏంట్రా నీకు అని ఆరా తీసిండనమాట పోలీసులు. తిత్తారుగా మరి. ఓవరాల్గా కూటమి నేతలు వాళ్ళ కుటుంబ సభ్యులను వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన వారెవ్వరినీ వదిలిపెట్టడం లేదు ప్రభుత్వం. ఆ సిగ్నల్ ఆల్రెడీ పంపించేసిందనమాట. వర్రా లాంటి వారి అరెస్ట్ హైలైట్ అయింది కాబట్టి తెలిసింది, కానీ చాలా మందిని అరెస్ట్ వివరాలు ఇంకా బయటికి రాలేదంటున్నారు వైసీపీ నేతలు. సో సీన్ అర్థమైపోయింది కదా. కొందరికి క్షమాపణలు చెప్తూ కొన్ని వీడియోలు అయితే రిలీజ్ చేసుకుంటున్నారు. బట్ వైసీపీ నేతలు మాత్రం అలా ఫీల్ అవ్వడం లేదు. వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు నమోదు చేయడాన్ని చాలా సీరియస్గా తీసుకుందనమాట. రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు రెడీ అయిపోయింది. అబ్బో, నిజానిజాలు నిగ్గు తేల్చేలాగా న్యాయ పోరాటం చేస్తామంటుంది వైసీపీ. అందులో భాగంగానే ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారి వివరాలు కావాలంటూ హెచ్బిఎస్ కార్పస్ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేయబోతోంది. అంతేకాదు, వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వారి కుటుంబ సభ్యులను పరామర్శించాల్సిందిగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా జిల్లాల నేతలకు సూచించారు. దాని ఫలితంగానే జైలుకు వెళ్లి పరామర్శించడంతో పాటు జైళ్ల వద్ద ఆందోళనలు చేపడుతున్నారు వైసీపీ కీలక నేతలు. యాంపనుందింగా, అరే గెలిచిన వాళ్ళను అసెంబ్లీకి పంపించి మాట్లాడనరా ప్రజల సమస్యల గురించి అంటే పనికి మళ్ళీ పెంటాపరం ఇప్పటికి కూడా చేస్తున్నారు కదా.
కృష్ణ కృష్ణ, కోపం తెచ్చుకోకూడదు అనుకుంటాను కానీ వస్తుంది, ఏం చేయమంటారు? ఫైనల్గా ఒక మాట చెప్తాగా, అధికారం ఉంది కదా అని ప్రస్తుతం కొందరినైతే అరెస్ట్ చేయొచ్చు. అయినంత మాత్రాన దుష్ప్రచారాలు ఆగుతాయని చెప్పడానికైతే లేదు. ఎప్పుడూ కూడా నోటీసులు, కేసులు, అరెస్టులు ఇలాంటి సైకోయిజాన్ని అయితే ఆపలేవు. మరి దీనికి పరిష్కారం ఏంటి? రాజకీయ పార్టీలు తమ విధానాలను మార్చుకోవడం కోసమే దీనికి పరిష్కారం అన్నమాట. పార్టీ కార్యకర్తల్ని నియంత్రణలో ఉంచేలాగా one and only solution. Sharmila, Chandrababu ఓ మాట అన్నారు, ఏ పార్టీ వాళ్ళైనా సరే తమ పార్టీపై, కార్యకర్తలపై నియంత్రణ ఉండాలి అని. గుడ్ కదా. సో పాలిటిక్స్ను పాలిటిక్స్ లానే చూడాలి, విమర్శలు కూడా అలాగే ఉండాలి, హెల్తీగా ఉండాలి. తప్పితే ఆడవాళ్ళపై, కుటుంబ సభ్యులపై అసభ్య పోస్టులు పెట్టకుండా పార్టీలే లక్ష్మణ్ రేఖ గీసుకోవాలి. లేదంటే ఈ వ్యవస్థ అలాగే ఉంటుంది. అలాగే Pawan Kalyan గారు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది, ఈ సోషల్ మీడియా దాని మీద ఒక యాక్ట్ తీసుకొని రావాలని. బాగానే ఉంది, కానీ ఆ బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు ఇది కేవలం ఇలాంటి బ్యాడ్ టాక్స్ చేసే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందా, లేకపోతే నాలాగా ఎంతోమంది మంచి విషయాల్ని కూడా ప్రస్తావించడం జరుగుతున్నారు, అవి కొన్ని పార్టీల పేరు తీసుకొచ్చాయని కనుక వాళ్ళ మీద ఇట్లా ఆంక్షలు విధించడం అయితే చాలా కష్టమవుతుంది. కాబట్టి చూసి జాగ్రత్తగా కేవలం ఇలా బ్యాడ్ ప్రాపగాండా, అబ్యూజివ్ వర్డ్స్, ఇలా మనుషుల్ని కించపరిచేలాగా, నీచంగా దిగజార్చేలాగా నేనైతే మానసికంగా ఎంతో కృంగిపోయాను. నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ నాది. సోషల్ మీడియా అబ్యూజ్ అంటే ఒక వైసీపీ వాళ్ళే ఉండరు, చాలామంది ఉన్నారు. నా మీద పెట్టిన వాళ్ళైతే జై భీమ్ వాళ్ళు కూడా పెట్టారు. వాళ్ళకి ఏం పోయే కాలం వచ్చిందో ఏమో మరి నాకు తెలియదు. వాళ్ళకి అంతే, అదో సరదా, ఏది పూర్తిగా వినరు, నేను ఏం మాట్లాడానో వినరు, రాజ్యాంగం హక్కులు కల్పించింది కదా అని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆఖరికి ఏమైంది, నేను మాట్లాడినటువంటి స్పీచ్లు కానీ లేకపోతే నేను పెట్టినటువంటి పోస్టుల్లో కానీ ఒక్కటి కూడా తప్పు చూపించలేకపోయారు. అందుకే మరి మాట్లాడేటప్పుడు ఫస్ట్ పూర్తిగా వినాలి. నోటికొచ్చిందంతా వాగేసేసి మీరు జైలుకి వెళ్ళడం తప్ప ఏమీ ఉండదు. సో దీని మీద మంచి చట్టాలు రావాలని అనుకుంటున్నా. ఆ చట్టాలు పదిలంగా ఉండాలి. అట్ the same time ఇప్పుడు అలయన్స్ గవర్నమెంట్, ఇప్పుడు మా బీజేపీ వాళ్ళు ఉన్నారు సోషల్ మీడియా, లేకపోతే జనసేన ఉన్నారు, టీడీపీ ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉత్తములు రాములు అని నేను చెప్పను. వీళ్ళు కూడా అప్పుడప్పుడు కాస్త దుర్భాషలు ఆడే ఉంటారు నా మీద కూడా. సో అందుకని అందరి మీద కూడా, నా మీదే చేశారంటే అందరి మీద చేయరా? కాబట్టి మీరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పద్ధతిగా సోషల్ మీడియాలో మర్యాదపూర్వకంగా విమర్శించండి, అంతే. ఇప్పుడు నా వీడియో నచ్చలేదనుకో, నచ్చలేదని చెప్పండి, అంతే తప్ప నువ్వు ఎల్లు డాషు డమ్మాడక్కడాలి ఎందుకురా ఇవన్నీ? చలో గైస్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నాకు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలంటే మీరు చేయాల్సింది ఒక్కటే, సబ్స్క్రైబ్ బటన్ని టచ్ చేసేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్.